కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి దారుణంగా తయారైంది. ఏ పంటకి సరైన గిట్టుబాటు లేదు. ఇటు పత్తి కానీ, మిర్చి కానీ, పొగాకు కానీ, మామిడి కానీ ఏ పంట కూడా ఇవాళ పంట పండి కూడా ధర సరైన ధర లేక రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు సంబంధించిన ప్రతి అవసరాన్ని ఆయన గుర్తించాడు. ఎట్లా ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, ఉచిత బీమా పంటల పథకం అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, సకాలంలో రైతులకు ఏ టైంలో ఏది అందించాలో ఆయన ముందుగానే రైతు భరోసా కేంద్రాల ద్వారా అందించడం జరిగింది. కానీ ఈనాడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎరువులు కానీ, విత్తనాలు కానీ, ఏ రకమైన రైతుకు సంబంధించిన ఏ ఏ ఏ సంబంధించిన ప్రతిదీ కూడా ఈరోజు అన్నిటికీ రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవాళ రైతు భరోసా కేంద్రాల దగ్గర కానీ, సొసైటీ దగ్గర కానీ ఎరువుల కోసం రైతులు క్యూలో నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. గతంలో అయితే ఎప్పుడు కూడా రైతులకు ఎప్పుడు అవసరం అప్పుడు రైతు భరోసా కేంద్రాల నుంచి ఎరువులు తీసుకుపోయిన పరిస్థితి. ఈ ప్రభుత్వానికి కనీసం రైతుల మీద ఎలాంటి సానుభూతి కానీ, రైతులకి మేలు చేద్దామని కూడా ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి ఉన్నట్టు కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పాడు ఏమని, వ్యవసాయం దండగని. ఆ దండగనే పరిస్థితి అలా చంద్రబాబు చేతల్లో చూపిస్తూ ఉన్నాడు. అదే కాకుండా ఆయన ఏమన్నాడు, ఎరువు యూరియా లేదంటే యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్ వస్తుంది, యూరియా ఎక్కువ వాడకాకుండా ఆడలేక మధ్యలో ఉండనట్టు యూరియా సప్లై చేయని చేతకాక ఈ విధంగా బ్యాడ్ ప్రచారాన్ని, దుర్మార్గమైన ప్రచారాన్ని రైతుల మీద చేయటం ఈ ప్రభుత్వానికి సరిపోయింది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ ముద్దు ప్రభుత్వాన్ని లేపేదానికి, ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపేదానికి, రైతులకు అండగా ఉండేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు 9వ తారీఖున సత్తెనపల్లిలో పార్టీ ఆఫీస్ నుంచి భారీ ఎత్తున ర్యాలీ ఒకటి నిర్వహించడం జరుగుతోంది. ఆ ర్యాలీలో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రభుత్వాన్ని, ఈ దుర్మార్గంగా రైతుల పట్ల వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వాన్ని మేల్కొలేదానికి, రైతులపై జరుగుతున్న ఇలాంటి దారుణమైన పరిస్థితులు, ఎరువులు లేక, విత్తనాలు లేక, సరైన సమయంలో ఏది అందించలేని పరిస్థితుల్లో ఉన్న ఈ ప్రభుత్వాన్ని మేల్కొలిపేదానికి మనం రేపు పొద్దున కూడా ఈ ర్యాలీలో అందరూ పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా రైతులందరినీ కోరుకుంటూ ఈ ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తున్నాం. రైతులకు సరిపోయిన యూరియా అందించాలి, ఉచిత బీమా పంటల పథకాన్ని అందించాలి, ఇన్పుట్ సబ్సిడీ అందించాలి. అవన్నీ గత ప్రభుత్వం ఏదైతే చేస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే చేస్తుందో రైతుల కోసం అవన్నీ కూడా ఆ కార్యక్రమాలను కూడా ఈ కూటమి ప్రభుత్వం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి రైతులు కూడా ఈ సదవకాశాన్ని, ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని ఈ ప్రభుత్వానిపై పోరుకి సిద్ధంగా రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్.
జై జగన్.